తండ్రిని గౌరవించడానికి ఏం చేశాడు చెప్పండి? దేవా నా ప్రాణం ఇచ్చేస్తున్నానని గౌరవాన్ని వ్యక్తీకరించడానికే చెప్పండి తల వంచి అన్నాడంటే తన తండ్రికి తల వంచి, దేవా తండ్రి నా ప్రాణాన్ని ఇచ్చేస్తున్నాను తీసుకొని తన తండ్రిని గౌరవించడానికి తల వంచాడ తప్ప సిలువ శ్రమను బట్టి చెప్పండి తల వంచలేదు. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం,
ఆయన మన ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టెను గనుక
ఆయన మన నిమిత్తము ప్రాణం పెట్టెను గనక, మన నిమిత్తము ప్రాణం పెట్టెను గనక.
దీని వలన
ఇక్కడ కొంచెం జాగ్రత్త, ప్రాణం తీసేశారా ప్రాణం పెట్టాడా చెప్పండి? ప్రాణం తీశారా ప్రాణం పెట్టాడా? ఆయన ప్రాణం పెట్టాలనుకున్నాడు గనక ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం ఎవరు తీయలేదు, ఆయన ప్రాణాన్ని ఎవ్వరు తీయలేరు, ఎవడికి అధికారం లేదు. మరో మాట, ఆ మరణానికి కూడా ఆయన దేహం మీద మరణానికి కూడా అధికారము లేదు. నాలుగవది త్వర త్వరగా ముగించేద్దాం. పంతొమ్మిది అధ్యాయం యోహాను సువార్త, పంతొమ్మిది అధ్యాయం యోహాను సువార్త ముప్పై వచనం చూడండి. పంతొమ్మిది అధ్యాయం యోహాను సువార్త ముప్పై వచనం.
యేసు యేసు ఆ చిరక పుచ్చుకొని
యేసుక్రీస్తు వారు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాను.
సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
అక్కడ నోట్ చేసుకోవాల్సిన పాయింట్, తల వంచి అంటే. తల వంచి అన్నాడంటే ఎప్పటి వరకు తల వంచలేదు. తల వంచి అంటే ఎప్పటి వరకు తల వంచలేదు. ఆయన ఎన్ని గంటలకు సిలువేస్తారని రికార్డ్స్లో ఉంది? తొమ్మిది. ఎన్ని గంటలకి చీకటి కమ్మిందని రాయబడింది? పన్నెండు. ఎన్ని గంటలకి బాడీ దించారు? మూడు. ఈ తొమ్మిది నుంచి పన్నెండు గంటలు ఎన్ని గంటలు ఉంది మధ్యలో? ఆరు గంటలు ఉంది. ఆరు గంటలు ఆయన ఏం చేయలేదు చెప్పండి? తల వంచలేదు. అంటే ఆయన కింద నుండి కింద నుండి బాగా క్షమించండి టైమింగ్ తేడా చెప్పండి, ఆయన కింద నుంచి ఆయన ఆరు గంటలు సుమారు తల వంచలేదు. తల వంచడా అంటే ఆయన తల వంచలేదు కనుకే ఆ మాట నొక్కి రాశాడు. ఒక మాట అడుగుతాను చెప్పండి, సిలువ యాగం అనేది చాలా ప్రమాదకరం, క్రూరమైనదండి అది, క్రూరమైనది అది. సిలువ ఎలా వేస్తాడు? ఈ సేళ్ళు ఉన్నాయి కదండి, ఈ ఈ ఎముకలకి సేళ్ళు ఉంటాయి, ఈ జాయింట్స్లో వేస్తారండి. ఎక్కడేసినా జాయింట్స్ పగిలిపోతాయి, ఎక్కడేసినా జాయింట్స్ పగిలిపోతాయి. అక్కడ వరకు ఎందుకంటే ఈ బ్లాక్గా కనబడే నరం ఉంది చూసారా, అది కట్ అయితేనే మన ప్రాణాలు. ఆ మధ్యలో నరాల కలయిక చాలా ఉంటుంది. ఇక్కడి నుంచి హార్ట్కి కనెక్ట్ ఉంటాయంట. అందుకే మనకి ఎక్కడ కనెక్ట్ అయితే హార్ట్ ఆగిపోతుంది. అయ్యో మర్మకళ్ళు ఉంటాయి చూసారా, ఆడెవడో ఉండేవాడు మా మా బ్యాచ్మేట్, ఆడు వచ్చి ఇక్కడ పొడి చేసేవాడు. ఇదే ఇదేం బుద్ధిరా నీకు ఎక్కడ పొడి చేసేవాడు? మా సార్ చాలా గట్టి కొట్టాడు, చచ్చిపోతారు ఆడ పొడిసేవంట.
కొన్ని విషయాలు కనెక్ట్ అయి ఉంటాయి. ఇలాంటి దిక్కున మేకులు వేస్తారు, ఆ మేకుల మీద వేలాడుతున్నాడు. ఒక మాట గమనించండి, సిలువని ఎలా వేస్తారండి? వి షేప్లు ఉంటుంది బాడీ, వి షేప్లు. కింద ఒక మేకేస్తారు, కాలు మీద కాలు మేకేస్తారు, ఇక్కడ రెండు మేకలు వేస్తారు, మూడు మేకలు. ఈ మూడు మేకల మధ్య డెబ్బై ఎనభై కేజీల బాడీ ఎలా ఉండాలండి? సిలువ మరణం అనేది ఇంత అసహ్యకరమైనదంటే మనిషి ఒకసారి చచ్చిపోడండి, అదే ప్రమాదం. ఉరుతాడు అనుకోండి, రెండు మూడు నిమిషాల్లో చచ్చిపోతాం. ఉరుతాడు రెండు మూడు నిమిషాల్లో చనిపోతాం. సిలువ అలా కాదు, రెండు మూడు రోజులు అలా వేలాడుతుంటాడు మనిషి. ఎలా చనిపోతాడంటే మెల్లమెల్లగా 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 మెల్లమెల్లగా, అంటే శ్వాస ఆగిపోవడం, అంతర్గత అవయవాలు లోపల బ్లీడింగ్ అయిపోవడం, లోపల లోపల మనిషి కుసించిపోవడం, స్లో స్లోగా. అందుకే అది కావాలని హింసాకాండకి ప్రత్యేకంగా చూపించేదే సిలువ. మేకేశారు. ఆ ఖైదీలు ఎలా ఊగుతారంటే ఇలా వీ షేప్లు ఉంటారు కదా, మీరు ఎప్పుడైనా గమనించుకోండి. కూర్చున్నప్పుడు బ్రీతింగ్ ఒకలా ఉంటుంది, లేచినప్పుడు బ్రీతింగ్ ఒకలా ఉంటుంది. మన స్టమక్ కంఫర్ట్గా ఉండాలని లేచినప్పుడు బ్రీతింగ్ ఒకలా ఉంటుంది, కూర్చున్నప్పుడు బ్రీతింగ్. ఈ ఖైదీలు ఏమైపోతారంటే ఈ ఈ ఒకే మేకు మీద నిలబడాలి, ఎనభై కేజీల బాడీ. ఆ నిలబడలేక ఆ బాడీ ఆ మేకు ఆ ఎముకల్ని గిచ్చుతుందండి. ఆ బాడీ నిలబడలేక ఇలా ముందుకు వంగుతారు, చేతుల మీదకి వస్తారు. మళ్ళీ ఆ మేకులు నిలబడలేక బ్రీతింగ్ అందదు, ఇలా ముందుకు వచ్చిన వెంటనే మళ్ళీ బ్రీతింగ్ అందాలని మళ్ళీ పైకి వెళ్తారు, మళ్ళీ కిందకు దిగుతారు, మళ్ళీ పైకి వెళ్తారు, మళ్ళీ కిందకు దిగుతారు, మళ్ళీ పైకి వెళ్తారు. ఇలా కొన్ని వందల సార్లు తల దించుతారు. ఇప్పుడు గమనించండి, ప్రభు తల దించలేదు. ఎందుకు తల దించలేదు ప్రశ్న. మీరు ఎవరైనా ఎన్సీసీ చేశారా? ఎన్సీసీ అంటే ఏంటంటే అంతే సంగతులు. ఇంకా ఎన్సీసీ చేసిన వాళ్ళు కానీ పోలీస్ ట్రైనింగ్లో ఉన్న వారిని అడగండి, వాళ్ళకి నెలలు నెలలు సంవత్సరాలు సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తారండి. లాస్ట్ ఒక పీరియడ్ ఉంటుంది, బేస్ లైన్ మీద పీరియడ్ ఉంటుంది. ఇలాగా ఆ ముగ్గుతో లైన్ వేసిన తర్వాత బేస్ లైన్ అంటారు దాన్ని. అందరినీ స్ట్రైట్గా నిలబెడతారు, ఫిట్గా రెడీ చేస్తారు. డ్రిల్ అంతా ఆ మార్చి డ్రిల్ చేస్తున్నప్పుడు కొన్ని గంటలు అలా నిలబడతారు. ఎందుకంటే అప్పటికి వీళ్ళందరూ వస్తారుగా, ఈ రాజకీయ నాయకులు వస్తారు, సుపీరియర్ ఆఫీసర్స్ వస్తారు. వీళ్ళందరూ వచ్చినప్పుడు ఆ జెండాకు వందనం చేసే ముందు ఇలా స్టిఫ్గా నిలబడాలండి. అలా గంటలు గంటలు నిలబడాలి, కదలకూడదు, ఇలాగే చూడాలి, క్యాప్ కదలకూడదు, ఇన్సర్ట్ లూజ్ అవ్వకూడదు, సరిగ్గా అది ఇలా స్టమక్ అంటుకొని ఉండాలి, అది ఇలా సరిగ్గా ఉండాలి. ఆ పోలీస్ ట్రైనింగ్ ఇచ్చింది అది ఇలా నిలబడతారు, అలా నిలబడాలి, ఫిట్గా నిలబడతారు. సంవత్సరాలు సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తారు, నెలలు నెలలు ట్రైనింగ్ ఇస్తారు. విషయం ఏంటో తెలుసా? సరిగ్గా పీరియడ్కి ఆరు గంటలకు బేస్ లైన్ మీద తీసుకొస్తారు. ఈ రాజకీయ నాయకులు ఆఫీసర్స్ అందరూ కలిసి తొమ్మిదిన్నర పది గంటలకు వస్తారండి. ఇన్ని గంటలు అక్కడ నిలబడాలి. నిలబడిన తర్వాత ఈ రెండు మూడు గంటల్లో ఏమవుతుందో తెలుసా? అలా నిలబడిన వారు గమనించండి, ఇలా నిలబడినప్పుడు అలా నిలబడి కళ్ళు తిరిగి పడిపోతారు. అట్లా ఒరే సంవత్సరం ట్రైనింగ్ చేసినోడు ఎలా పడిపోయాడు అంటే ట్రైనింగ్ చేసినా పడిపోతారు. మీరు అక్కడ వరకు ఎందుకండి, మీరు రేపు మార్నింగ్ రెడీ, రేపు మార్నింగ్ మీరు ట్రై చేయండి, టిఫిన్ చేసేయండి. టిఫిన్ చేసేసి చక్కగా ఎన్ని జ్యూసులు దగ్గర అందే తాగేసి కదలకుండా గంటల నిలబడండి, తల కదపకుండా అలా నిలబడండి. గంట కదలకుండా ఉంటే మన బీపీ ఏమవుతుందో తెలిసి ఇసిరేస్తుంది, మనం పడిపోతాం మనం. అందుకే మనకి తెలియకుండా ఎవరితోనో మాట్లాడుతున్నప్పుడు ఎలా ఊగుతుంటాం, ఎలా ఊగుతుంటాం, ఎలా కదులుతుంటాం, బాడీ తన పని తను చేసుకుంటుంది. యేసుక్రీస్తు వారు చూడండి, ఆయన కదలకుండా ఆయన తల దించలేదట. ఎందుకు తల దించలేదంటే ఆ వచనం చెప్తుంది, ఆయన తల వంచి తల వంచి ఈ సుమారు ఆరు గంటలు ఆయన తల వంచలేదంటే తల వంచలేదు. ఈ ఆరు గంటలు తల వంచలేదు. తల వంచాడు అంటే ఎందుకు వంచాడు అక్కడ రాస్తున్నాడు చూడండి ముప్పై వచనంలో, మళ్ళీ చదవండి.
యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించును. తల వంచి ఆత్మను అప్పగించును. తల ఎందుకు వంచాడు చెప్పండి? అప్పుడు కూడా వంచడు. తల ఎందుకు వంచాడంటే ప్రాణం పోతుందని వంచలేదు. తన తండ్రికి ప్రాణం ఇచ్చేయాలని డిసైడ్ అయ్యాడు కనుక తండ్రిని గౌరవించడానికి ఏం చేశాడు చెప్పండి? దేవా నా ప్రాణం ఇచ్చేస్తున్నానని గౌరవాన్ని వ్యక్తీకరించడానికే చెప్పండి తల వంచి అన్నాడంటే తన తండ్రికి తల వంచి, దేవా తండ్రి నా ప్రాణాన్ని ఇచ్చేస్తున్నాను తీసుకొని తన తండ్రిని గౌరవించడానికి తల వంచాడ తప్ప సిలువ శ్రమను బట్టి చెప్పండి తల వంచలేదు. ఇవన్నీ గమనిస్తున్నారండి పక్కన పెహలవాన్ సందర్భం. ఎవరండి? సైనికులు. వీళ్ళకు ఆఫీసర్ ఉన్నాడు, ఎవరండి? శతాధిపతి. ఈ శతాధిపతి చూస్తూ ఏమన్నాడంటే ఈయనెవరు అని గుర్తుపట్టాడు. వాళ్ళ సర్వీసులో చాలా కేసులు చూశారు. ఆ సర్వీసులో వారు చూసిన కేసులన్నీ ఏంటో తెలుసా? మూడు రోజులు వేలాడతాడండి ముద్దాయి. ఎన్ని బూతులు తిడతారు మీరు చదవండి సిలువ చరిత్రలు. బూతులు తిడతారు, రే నీ పిల్లలు పోతారా, మా ఉసురు తగులుతారు, ఇలాంటి బూతులు తిడతారు. తెలుగులో అలా ఉండాలండి, హెబ్రీలో వేరేగా ఉంటాయి, వాళ్ళ భాషలో వేరేగా ఉంటాయి. వాళ్ళు తిడతారు, నీ పిల్లలు పోతారు, నా ఉసురు మీకు తగులుతారు, మా ప్రాణాలు తీస్తారు, మీ ఉద్యోగాలు సంకటంలో పడవ, ఇలాంటి పచ్చి బూతులు మాట్లాడి కొన్ని నోటుతో ఉచ్చరించలేని ఇలాంటి బూతులన్నీ మాట్లాడతారు. వాళ్ళ సర్వీస్లో వింతైన ఒక కేసు చూశారు. ఆ కేసు ఏంటో తెలుసా? తల వంచే ముందు ఒక మాట అన్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరు. డిఫరెంట్ వాయిస్ సర్వీస్లో ఫస్ట్ టైం విన్నారు. మమ్మల్ని తిట్టిన ఖైదీలను చూసాం, మాకు శాపాలు పెట్టిన ఖైదీలను చూసాం, కానీ మమ్మల్ని క్షమిస్తున్న ఈయన ఖైదీ కాదు. ఈయనెవరు? సన్ ఆఫ్ గాడ్, దేవుని కుమారుడు. గుర్తుపెట్టు. ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు? సామాన్యుడు కాదు. ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు? దారండిపోయే గాలోడు కాదు. ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు? వంద మంది మీద అధికారి, పోలీస్ ఆఫీసర్ ఇచ్చాడు. ఈయన దేవుని కుమారుడు అంటే ఆ మాటకు అర్థం ఏంటో తెలుసా? ఈయన సాక్షాత్తు దేవుడు.
ఈయన దేవుడు, దేవుడే దీనుడిగా వచ్చాడు, ఈ శరీరంలో అలా కనబడుతున్నాడని అమాయకుడిగా చనిపోయాడు అనుకోకండి. పక్కా నిర్ణయించిన ప్లాన్ ప్రకారమే ఆయన డైరెక్షన్లోనే ఆయన చెప్పండి మరణాన్ని కోరుకుంటున్నాడు. ఎన్నైనాయి? నాలుగు. ముగించేద్దాం త్వరగా, మీకు ఆకలేస్తుందని నాకు అర్థమవుతుంది. ముగించేద్దాం. మరో వచనం చూద్దాం, మరో వచనం చూద్దాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనం చూడండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. బాగా వినండి. ఆత్మను అప్పగించుకుంటున్నానంటే ఎప్పుడు ఆత్మను తీసేయాలో, ఎప్పుడు ఆత్మతో ఉండాలో ఎవరు నిర్ణయించుకున్నారు? ఇవన్నీ కోర్టులో వాదించాలండి ఎవడైనా క్రైస్తవ్యం తప్పంటే. డిఫెన్స్ అక్కడ చేయాలండి, అక్కడ మాట్లాడాలి, అక్కడ మాట్లాడి ఇదిగో నువ్వు తప్పని చెప్తున్నావుగా మూడు మేకులు కొరడా దెబ్బలు అని ఇక్కడ అడుగుతున్నాను. అప్పగించుకొని అంటే అప్పగించుకున్నంటే ఆయన అన్నాడు కనుక అప్పగించుకుంటున్నాను. స్టెపను కూడా అన్నాడు కదండి అనుకుంటారు. స్టెపను అని అనలేదు, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. స్టెపను ఏమన్నాడంటే, నా ఆత్మను చేర్చుకో, చేర్చుకంటే నీ చిత్తమైతే తీసుకో అని. కానీ ఈయన తీసుకో అంటలేదు, చెప్పండి, తీసి ఇచ్చేస్తున్నాను, అప్పగించేస్తున్నాను అంటే ఆయన ఆత్మ మీద ఆయనకే అధికారం ఉంది.